చూస్తున్నారుగా, చేతిలో సెలైన్ బాటిల్ పట్టుకుని కూర్చుంది ఈ మహిళ. ఆసుపత్రిలో బెడ్ మీద రెస్ట్ తీసుకోవాల్సిన ఈమె ఐదు గంటల పాటు కరెంటే లేకపోవడంతో ఊపిరి అందక ఇలా వరండాలో కూర్చున్న పరిస్థితి. ఇది వరంగల్ ఎంజీఎం ఆసుపత్రిలో ఉన్న దుస్థితి. ఉత్తర తెలంగాణకు పెద్ద దిక్కైన వరంగల్ ఎంజీఎం ఆసుపత్రి ఇప్పుడు కరెంటు కష్టాలతో కొట్టుమిట్టాడుతోంది. కేవలం తెలంగాణ నుంచి కాకుండా ఛత్తీస్గఢ్ నుంచి కూడా రోగులు వచ్చే ఈ ఆసుపత్రికి కరెంటు అంతరాయాలు రోగులను ఇబ్బందులకు గురిచేస్తున్నాయి. వెంటిలేషన్ మీద ఉండే రోగులు, ఇంక్యుబేషన్లో ఉండే నవజాత శిశువులు కరెంటు కోతలతో అల్లాడిపోతున్నారు. నిన్న సాయంత్రం నాలుగున్నర గంటల ప్రాంతంలో పోయిన కరెంట్ రాత్రి తొమ్మిదిన్నర గంటల వరకు రాకపోవడంతో రోగులు ఇలా సెలైన్ బాటిల్స్ పట్టుకుని వరండాలో కూర్చుని కనబడ్డారు. అయితే ఆసుపత్రి వర్గాలు మాత్రం కరెంటు సమస్య ఆసుపత్రికి లేదని కొట్టిపారేస్తున్నాయి. ఎంజీఎంకు ప్రధాన లైన్ నుంచి వచ్చే వీసీవీ బ్రేక్ కావడంతో కొంతసేపు కరెంటుకు అంతరాయం కలిగిందని, వెంటనే జనరేటర్స్తో కరెంట్ సరఫరా కావడం జరిగిందని ఆసుపత్రి incharge superintendent doctor Ram Kumar Reddy తెలిపారు.
నిన్న సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలో హై టెన్షన్ లైన్ నుంచి వచ్చే పవర్ సప్లైలో మా ఎంజిఎంలో ఉన్న ఒక వీసీబీ బ్రేకర్ అనేది ఒకటి ఫెయిల్ అయింది. దానివల్ల ఎంజిఎంకు ఒక కరెంట్ అంతరాయం కలిగింది. వెంటనే ఎలక్ట్రికల్ అఫీషియల్స్ ఎన్సీ ఎన్పీడీసీఎల్ నుంచి MGM టెక్నీషియన్స్ కలిసి దాన్ని వెంటనే రిస్టోర్ చేశారు. చేసిన వెంటనే ఒక థర్టీ పర్సెంట్ ఏరియాకి వెంటనే వచ్చింది. మిగతా సెవెంటీ పర్సెంట్ మాత్రము పోల్ పైన జంపర్స్ ప్రాబ్లం వల్ల కొంచెం లేట్ అయింది. సో అందువల్ల ఆటో ఆన్ జనరేటర్స్ ఉండడం వల్ల మిగతా ఎంజిఎం మొత్తానికి కూడాను ఇమీడియట్గా కరెంటు ఫామ్ అయిపోయింది. కానీ ఈ ఎలక్ట్రిక్ సప్లై మొత్తం రిస్టోర్ చేయడానికి మనకు ఒక ఎయిట్ ఫార్టీ ఫైవ్ అంటే almost two and half three hours time మాకు తీసుకోవడం జరిగింది. అంతవరకు కూడాను పేషెంట్కు సంబంధించిన సర్వీసెస్లో కానీ, పేషెంట్స్ ఉండే ఏరియాలో కానీ, ఎమర్జెన్సీ ఏరియాలో కానీ ఎక్కడ కూడా కరెంట్ అంతరాయం లేదు. కాకపోతే కరెంట్ కాకుండా జనరేటర్ ద్వారా కరెంట్ అప్లై సప్లై చేశాము. Eight forty five nine o'clock టైంలో మనకు పూర్తిగా మళ్ళీ బయట నుంచి హై టెన్షన్ లైన్ నుంచి మాకు రెగ్యులర్ కరెంటు అందింది. సో ఇది చిన్న ఒక త్రీ అవర్స్ టైంలో మాకు ఇబ్బంది కలిగింది. అది కూడా ఏంటంటే ఇబ్బంది కూడాను టెక్నీషియన్ టెక్నికల్గా జరిగిందే తప్ప పేషెంట్ వైపు నుంచి ఇబ్బంది ఏం లేదు. ఒక స్ట్రీట్ లైట్స్ మాత్రం రిస్టోర్ చేయలేకపోవడం వల్ల కొంచెం అంధకారంగా కనబడింది తప్ప పేషెంట్ సర్వీసులో ఇబ్బంది జరగలేదు.
సార్ అంటే బయట అంటే రోగులు బయటికి వెళ్ళిపోయారు వేరే హాస్పిటల్స్.
లేదు లేదు అది కరెక్ట్ కాదండి, అదేం కాదండి. ఇంతకుముందు మేము సెన్సెస్ కూడా చూసాము. సెన్సెస్ కూడాను మాకు నిన్నటికి ఈ రోజుకి సెన్సెస్లో డిఫరెన్స్ ఏం లేదు. ఈవెన్ పేషెంట్స్ డెత్స్ కూడాను డిఫరెన్స్ ఏం లేదు. As per the census also same. మా దగ్గర ఇక్కడి నుంచి బయటికి వెళ్ళిన పేషెంట్స్ కూడా ఏం లేవండి, అట్లేం లేదు.
సార్ అంటే ఆపరేషన్స్ కానీ ఎమర్జెన్సీ వాళ్ళకి ఏమైనా ఇబ్బంది కలిగిందా?
నో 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 ఇంటర్నల్గా కరెంట్ సప్లై అనేది కంటిన్యూస్గా రన్ అవుతూనే ఉంది. ఓన్లీ థింగ్ జనరేటర్ ద్వారా ఏసీ కరెంట్ అనేది డిఫరెన్స్ అంతే. మాకు ఏసీ కరెంట్ బదులు జనరేటర్ కరెంట్ నడిచింది.
ఆసుపత్రిలో మూడు జనరేటర్స్ ఉన్నాయి. కరెంటు పోయినా వెంటనే జనరేటర్స్ ఆన్ అవుతాయి. అయితే ఈ మూడింటికి గంటకు పదిహేను వేల రూపాయల డీజిల్ అవసరమని, డీజిల్ కొరతతో కొన్ని సందర్భాల్లో కరెంటు సమస్య తలెత్తుతోందని ఇన్ఛార్జ్ సూపరింటెండెంట్ చెప్పారు. ఇటీవల కరెంటు కష్టాలు మరింత ఎక్కువ అవడంతో ఆసుపత్రికి రావాలంటేనే రోగులు భయపడిపోతున్నారు.